హాయ్ అండి, welcome to Jayathri's dream world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఈరోజు మీకు ఎయిర్ ఫ్రైయర్లో crispy కార్న్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దీనికోసం బాయిల్ చేసుకున్న కార్న్లో మనం 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అదేవిధంగా 1 స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. దాంతోపాటుగా కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. స్పైస్ మీకు ఎంత కావాలనుకుంటే అంత. ఇలా అన్నింటినీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇందులోనే మరికొద్దిగా కారం కూడా వేసుకుందాము. చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకుని కలిపేసుకుందామండి. చాలా కొద్దిగానే వేసుకోవాలి, వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. జస్ట్ అది తడి బ్యాటర్ అనేది మీకు తడి అవ్వాలంతే. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి, అంతే సరిపోతుంది. దీన్ని ఈ విధంగా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేసుకుందామండి. చూసారు కదా, ట్రే ఇలా ఉంటుంది. దీనికి ముందుగా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత దీన్ని అందులో పెట్టేసి ఈ కార్న్ మనం ఏదైతే తయారు చేసుకున్నామో దాన్ని కార్న్ అంతా ఈ విధంగా పల్చగా వేసుకుంటూ ట్రే మీద సెట్ చేసుకోవాలండి. అది మనకి ఎంత పడితే అంతవరకు ఈ కార్న్ బ్యాటర్ అనేది వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం మిషన్లో పెట్టేద్దాము. స్విచ్ ఆన్ చేసుకుని, సరిగ్గా ప్రెస్ అవ్వలేదు, మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేశాను. చూసారు కదా, 180 డిగ్రీస్ తీసుకుందామండి. అదేవిధంగా టైం వచ్చేసి 10 మినిట్స్ తీసుకోవాలి, అంతేనండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత అదే లోపల ఫ్రై అవుతూ ఉంటుంది. లెస్ ఆయిల్తో ఈ విధంగా చేసుకోవాలనుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది, ప్లస్ క్రిస్పీగా కూడా ఉందండి. ట్రై చేయండి తప్పకుండా. చూడండి ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. టైం అయిపోయింది, ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాము. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది, చూసారు కదా. అంతే అండి, crispy కార్న్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఆనియన్ ముక్కలు, అదేవిధంగా టమాటో కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర ప్లస్ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి.
ఇది ఈ విధంగా డైరెక్ట్గా తీసుకున్నా బాగుంటుంది, లేదంటే ఇందులో కూడా మనం కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని మిక్స్ చేసుకుని తీసుకోవచ్చండి. అంతే, చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉండే crispy కార్న్ రెడీ అయిపోయింది. వితౌట్ ఆయిల్, చూసారు, వితౌట్ లెస్ ఆయిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.